గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా అగ్ర దర్శకుడు శంకర్ తెరకెక్కించిన చిత్రం గేమ్ చేంజర్. సంక్రాంతి కానుకగా ఈ శుక్రవారం ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ మూవీ. మరి ఈ గేమ్ చేంజర్ ఎలా ఉంది అనేది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. ముందుగా కథ విషయానికి వస్తే, అభ్యుదయం పార్టీ పేరిట బొబ్బిలి సత్యమూర్తి ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉంటారు. కానీ తన కొడుకు అలాగే మంత్రి కూడా అయినటువంటి బొబ్బిలి మోపిదేవికి ఎప్పటి నుంచో ఆ సీఎం కుర్చీపై కన్నుంటుంది. ఈ నేపథ్యంలో అదే ఏపీకి కలెక్టర్గా రామ్ నందన్ వస్తాడు. మరి తనకి మోపిదేవికి జరిగిన యుద్ధం ఏంటి? ఈ క్రమంలో సత్యమూర్తి రామ్ నందన్ని ఏపీ ముఖ్యమంత్రిగా ఎందుకు ప్రకటిస్తాడు? తను ముఖ్యమంత్రి అవుదామనుకున్న మోపిదేవి ఏం చేస్తాడు? బొబ్బిలి సత్యమూర్తికి అప్పన్నకి గతంలో ఉన్న సంబంధం ఏంటి? ఇలాంటి అన్ని ప్రశ్నలకి సమాధానమే ఈ గేమ్ చేంజర్ మూవీ. ఒకే ఒక్కడు, శివాజీ తదితర సినిమాల్లో లాగానే గేమ్ చేంజర్ కూడా సమాజాన్ని ప్రక్షాళన చేయాలనే అంశం చుట్టూ సాగే కథ. అయితే ఇందులో శంకర్ గత సినిమాల్లో ఉండే సిన్సియర్ ఎఫర్ట్స్ మిస్ అయ్యాయి. నిజం చెప్పాలంటే శంకర్ సినిమాని చుట్టేశాడు. అక్కడక్కడ Shankar mark visuals, interval block, Appanna episode మినహా సినిమాలో ఎక్కడా మెరుపులు కనిపించవు. ముఖ్యంగా శాసన వ్యవస్థ, ఎన్నికల సంఘం చుట్టూ సాగే సంఘటనలు మొత్తం అవుట్డేటెడ్గా మారిపోయాయి. ఈ సీక్వెన్స్ అంతా పూర్తి నాటకీయంగా, సహజత్వానికి దూరంగా తెరపై ఆవిష్కరించారు. ఇక మూవీలో లవ్ ట్రాక్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంటర్వెల్ బ్లాక్ తర్వాత అప్పన్న క్యారెక్టర్ రావడం, ఓ పదిహేను నిమిషాల పాటు మూవీ ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడంతో గేమ్ చేంజర్ బయటపడ్డట్టే అనిపిస్తుంది. కానీ ఫ్లాష్ బ్యాక్ అయ్యాక శంకర్ మళ్ళీ చేతులెత్తేయడంతో సినిమా గ్రాఫ్ అమాంతం పడిపోయింది. ఈ మూవీలో అతిపెద్ద ప్లస్ ఏంటి అంటే రామ్ చరణ్ కష్టం. యాంగ్రీ యంగ్మ్యాన్గా, అప్పన్నగా, పబ్లిక్ సర్వెంట్గా చరణ్ మంచి నటన చూపించాడు. లుక్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. అప్పన్న పాత్రలో అయితే ఏకంగా జీవించేశాడని చెప్పొచ్చు. కానీ హీరో కష్టానికి దర్శకుడి నుంచి ఎలాంటి సపోర్ట్ లేకపోవడం ఇక్కడ ఒక షాకింగ్ అంశం. కియారా అద్వానీ పాత్రకి పెద్దగా ప్రాధాన్యం లేదు. పాటల్లో మాత్రం అందంతో కట్టిపడేస్తుంది. అంజలి పార్వతి పాత్రలో అలరించేసింది. ఆమె పాత్ర నేపథ్యంలోనే భావోద్వేగాలు పండాయి. మినిస్టర్ మోపిదేవిగా ఎస్జే సూర్య నటన సినిమాకి ఒక హైలైట్. శ్రీకాంత్కి కీలక పాత్ర దక్కిందని చెప్పొచ్చు. సునీల్ది సైడ్ యాంగిల్ పాత్ర, అందులో కొత్తదనం ఏమీ లేదు. ఇక బ్రహ్మానందం ఇలా కనిపించి అలా వెళ్ళిపోయారు. ఇక టెక్నికల్గా మాత్రం గేమ్ చేంజర్ విజువల్ ట్రీట్ అని చెప్పుకోవాలి. తిరు విజువల్స్తో ఆకట్టుకున్నారు. ప్రతి సన్నివేశం గ్రాండియర్గా కనిపిస్తుంది. తమన్ సంగీతం చిత్రానికి ప్రధాన బలం. నిర్మాణ విలువలు మాత్రం అదిరిపోయాయి. శంకర్ ఒక్కరు సరిగ్గా మనసు పెట్టి ఉంటే ఫలితం మరోలా ఉండేది. ఇక రామ్ చరణ్ నటన, తమన్ సంగీతం, విజువల్స్ ఈ సినిమాకి ప్రధాన బలంగా చెప్పుకోవచ్చు. ఇంకా బలహీనతల విషయానికి వస్తే కాలం చెల్లిన కథ, కథనం, ఎమోషన్స్ అంతగా పండకపోవడం సినిమాకి మైనస్గా మారాయి. ఇక ఓవరాల్గా గేమ్ చేంజర్ ఆశించిన స్థాయిలో అయితే లేదని చెప్పొచ్చు.